ప్రాణానికి ఇన్ని కత్తులు ఒక్కడే ఆ వంశంలో వాళ్ళ నెత్తురికి పోటెక్కువ ప్రతి చుక్కొర కత్తె పంతులు గారు తాంబూలానికి కబురు చెయ్యండి నేల బలి కోరుతోంది నమస్కారం పెద్దయ్యా ఏడి ఎక్కడ నా అల్లుడు అల్లుడొక్కడే అల్లుడొక్కడే ఈ ఆర్కెస్ట్రా ఎవరు బావా ఆర్కెస్ట్రా కాదు బావా మీ మేనమావ మీ ఫ్యామిలీ అంటే పిక్ కోసేసుకుంటాడు పాపం కళ్ళు పోయి కానీ కళాపోషణ ఎక్కువే అల్లుడు బాబాయ్ ఇదిగో మీ అల్లుడు ఇదిగో ఇక్కడ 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 అంటే ఎలా ఉండాలి నీకు బహుమతి తీసుకొచ్చాను అల్లుడు అమ్మా నీలవేణి బావచ్చాడు తల్లి అయ్యో నాకు సిగ్గు నాన్నగారు బావం చూడాలనేమో కోరిక ఎక్కువ ఎదురు పడితేనేమో సిగ్గు ఎక్కువ ఇలాగైతే బావ సిట్టుకు వెళ్ళిపోతాడమ్మా అమ్మాయి నోట్లోంచి అసలు మాటే రాదు బాబు ఇటు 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 అన్నీ నువ్వే మాట్లాడుకోవాలి మాట్లాడుకోండి మాట్లాడుకోండి సిటీ నుంచి వస్తాడు యమ స్టైల్ గా ఉంటాడు బాగా చదువుకున్నాడు పర్ఫెక్ట్ గా ప్లెసెంట్ గా డీసెంట్ గా ఉండాలి లేకపోతే మీ క్యారెక్టర్ బ్యాడ్ అనుకుంటాడు సిగ్గు మెయింటైన్ చేయమ్మా అన్నారండి మా నాన్నగారు బాగా మెయింటైన్ చేశానా అండి అంతేకాదండి మీరేం మాట్లాడినా కళ్ళూపు కాళ్ళూపు తలూపు అంతేగాని లోడలోడ అని బాగొద్దు లూస్టం అనుకుంటారు అన్నారండి మా నాన్నగారు ఏమైనా లూస్ అయ్యానా అండి కొంచెం జనమిస్తే చాలు ఎదుటి వాళ్ళని మాట్లాడివ్వకుండా అడ్వాన్స్ అయిపోతామన్నారండి మా నాన్నగారు ఏమైనా అడ్వాన్స్ అయినట్టు అనిపించిందా అండి లేదమ్మా మగాళ్ళు ఎంత దగ్గర వాళ్ళైనా రాసుకుని పూసుకుని త్వరగా రాసుకుని పోసుకున్నట్టు ఏమైనా అనిపించిందా అండి మా వాడికే టంగు ముందు మా వాడు పనికిరాడు బావగారు చిన్న డౌట్ అండి రాజుల అబ్బాయి అంటే మండపాల్లో స్తంభంలాగా ఉంటాడనుకున్నాను ఇదేంటండి మరి మట్టసంగా ఉన్నారు మనిషి మాత్రం మంటరసంగా నుకోవద్దు బావగారు కత్తి బాగా తిప్పుతారా అండి ఇంకా మొదలుపెట్టలేదమ్మా టైం వస్తే నేను వచ్చింది మీకోసమే బావగారు ఏం అవసరం వచ్చినా నీలా అనండి ఉపయోగించుకోండి హ్యాపీ బర్త్ డే రిజర్వేషన్ ఆ జర్చి తారటానికి డాడీ కొన్నారు దేంతో సగం పెళ్ళి అయిపోయినట్టు ఏంటి సగం పెళ్ళి అయిపోయిందాను ఒక సగం గమంటాదు అమ్మ తోడు అందరం మించి పైకిలా చీ పెళ్ళి దాకా ఆగలేవా పెళ్ళికి ప్రాబ్లమే ఉంది మంచి ఫ్యామిలీని పడితే నోటి చూడా మంచి ఫ్యామిలీలో పుట్టానని పోయి మంచి ఫ్యామిలీని పట్టేశాను ఎవరేడు భజన చేసే విధము తేలు పండి అల్లుడు గారా భజన చేసుకుంటున్నారా మామక తగ్గ అల్లుడు మంచి భజన గాడు చేసుకోండి చేసుకోండి భజన భజన ఆ భజన దగ్గరే ఆగిపోయారంట అల్లుడు గారు ముందుకు వెళ్ళరే వెళ్ళండి అక్కడ వరకే పర్మిషన్ ఉంది మామయ్య గారు అంతకు మించి పైకి వెళ్ళకూడదు భజన కూడా పర్మిషన్ అడగడం ఏంటి అల్లుడు భజన బాబు ఈ టోన్ వచ్చింది ఏంటి అల్లుడు గారు భక్తి పారసులో ఉన్నారమ్మా మధ్యలో ఆఫ్ చేస్తే పాపం అవునవును మేమిద్దరం కలిసి చేస్తాం నాన్నగారు పూజ మీరు చేసుకోండి అమ్మా చేసుకోండి కాళ్ళ గజ్జల శబ్దం వింటే మగాళ్ళు టెంప్ట్ అయిపోతారు అన్నారండి మా ఫ్రెండ్స్ సౌండ్ టెంప్టింగ్ గానే ఉందా అండి ఇది ఖాళీయే కదండి లవ్ లేదు కదా అంటే లవ్ లేదనమాట నిన్నెవడు చేసుకుంటాడో గాని వాడి జీవితం హ అన్నారండి మా ఫ్రెండ్స్ పండగే కదండి బుక్ నిశ్చితార్థానికి చేయించారండి మా నాన్నగారు బాగా సరిపోయిందా అండి ఇది తొడిగేస్తే సగం పెళ్ళ అయిపోయినట్టేనట్టండి సగం కోఆపరేట్ చేయొచ్చు మీరు చిన్నపిల్లాడేంటి పెళ్లి చేసుకుంటే దడా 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 మని మనిటసమంది మంది పిల్లలు కనేసి ఫ్యామిలీని సృష్టించే వాళ్ళైతే మీకు మరి సిగ్గే కుల ఉంది బాబుగారు సిగ్గు తగ్గాక నీలా అని పిలవటి వాలి పొట్టాను నేను ఉపయోగించుకోండి పాపోయి సచ్చ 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 ఒక్కసారి ఆగవే నేను చెప్పింది విను ఏంట్రా బుకింగ్ అంటేది కోఆపరేషన్ అంటది ఉపయోగించుకోండే అంటది ఏంటమ్మా మీకు కదా కథ లేదు స్టోరీ లేదే ఫిగర్ బానే ఉంటుంది కానీ ఈ మ్యాటర్ కొంచెం వీక్ అన్నమాట నువ్వు బాగా స్ట్రాంగ్ కదరా రామ రామ నేనా నువ్వే ముయ్ దడ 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 డజన్ అమ్మంటా ఎంత మంది దగ్గర అని దడదడలు ఏసస్తాన్ని ఫిగర్ బాగుంటుందంట ఫిగర్ వేసేస్తా అదేమో ఉపయోగించుకోమంటది ఏక లాభం లేదు వీళ్ళద్దరికీ మన దమ్ము చూపించాల్సిందే ఉపయోగించుకోండి ఇప్పుడు నీ పరిస్థితి రేపే ముహూర్తం చిన్న రాజా రేపు ఉదయం కొచ్చి తాంబూలం అందుకుంటామని చెప్పండి రేపు ఉదయం దేవాలయానికి వచ్చి తాంబూలం అందుకుంటాను వీర్రాజు అయ్యా చిన్నరాజా వారికి పరిసరాలు పరిచయం చేయి ద్దాం ఒక్కరే వెళ్ళండి ఒక్కడినే వెళ్ళాలా